ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రాబోయే నాలుగు రోజుల్లో మేషరాశి వారికి ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఊహించిన మార్పులే చోటు చేసుకోబోతున్నాయి. మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మరి రాబోయేటువంటి నాలుగు రోజుల్లో మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, మీరు ఊహించిన మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరుగుతుంది, అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే శుభ అశుభాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మేషరాశి వ్యక్తులకి అంత అనుకూలంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రాబోయే నాలుగు రోజుల్లో మేషరాశి వ్యక్తులను గొప్ప అదృష్టం అనేది వరించబోతుంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఈ మేషరాశి వారి జీవితం మరికొద్ది రోజుల్లో మలుపులు తిరగబోతుంది. వాళ్ళ లైఫ్ సెటిల్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఆర్థికంగా ఉన్న ఇబ్బందుల నుండి బయటపడతారు కూడా. కొన్ని రోజుల్లో వారు అనుకున్న వాటికి చాలా దగ్గరగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రయత్నం చేస్తే ప్రతి విషయంలో కూడా విజయం సాధించే అవకాశం, ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న అన్ని పనులు ఏవైతే ఉన్నాయో అవి త్వరగా పూర్తి అవ్వడం వంటివన్నీ కూడా మీరు చూస్తారు. ఈ సమయంలో మీరు నాలుగు తరాల కూర్చొని తిన్న సంపద అనేది మీ జీవితంలోకి రాబోతుంది. మేషరాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏంటి ఇదంతా ఇంటుంటే ఏదో అని కలిపి చెప్తున్నట్టు అనిపిస్తుంది కదా, కానీ రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు, ఇది మీ జీవితంలో జరగబోతున్నటువంటి పరిస్థితులు. ఇప్పటికే మీలో కొంతమందికి ఆ అదృష్టి గడియలు కూడా ప్రారంభమై ఉండవచ్చు, మరి కొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారితంగానే కొన్ని కొన్ని మార్పులు చేర్పులు కొంతమందికి ముందు, మరి కొంతమందికి ఆలస్యంగా జరుగుతాయి. ఏది ఏమైనా సరే మేషరాశి వారి జీవితంలో అయితే రాబోయే నాలుగు రోజుల్లో ఊహించినటువంటి పరిస్థితులు అనేవి వీరి యొక్క జీవితంలోకి, వీరి యొక్క లైఫ్లోకి రాబోతుందని చెప్పుకోవచ్చండి. అదేవిధంగా ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం అనేది అద్భుతంగా మారబోతుంది. ఈ నవంబర్ ఇరవై నాలుగు తర్వాత నుంచి ముఖ్యంగా ఈ క్రమంలో ముఖ్యమైన గ్రహాలు తమ కదలికలు మార్చుకోవడంతో పాటుగా ఈ మార్పు అనేది మేషరాశి వారిని ఎంతో ప్రభావితం చేయబోతుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాశి వారు ఎన్నో ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందుతారు. కాబట్టి మేషరాశి వారికి రాబోయే సమయం ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి రాశి చక్రంలోనే మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు కృత్తికా నక్షత్రం ఒకటో పాదములు. మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఈ మేషరాశి పరిధిలోకి వస్తాయి. ఇక ఈ మేషరాశికి అధిపతి కుజుడు.
ఈ మేషరాశి వారు జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా అధికంగా శ్రమించిన అనేకమైన బాధ్యతలను నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఏది ఏమైనా సరే వీరికి మాత్రం రాబోయే నాలుగు రోజుల్లో గొప్ప అదృష్టం అనేది వరించబోతుందండి. ఒక స్త్రీ కారణంగా వీరు వీరి యొక్క జాతకం అనేది మారేటువంటి అవకాశం రాబోతుంది. డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యం ఆడుతుందండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇక మీ ఇంట్లో కనక వర్షం కురిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఎలా సాధ్యం అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, ఒక స్త్రీ వల్ల మీ దశే తిరగబోతుందని. మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు ఏదైనా సరే నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. ఒక స్త్రీ కారణంగా మేషరాశి వారికి కల్లో కూడా ఊహించిన అదృష్టం అనేది ధనం వెతుక్కుంటూ వస్తుంది. ధనం ఏదో ఒక విధంగా మీ చేతిలో ఉంటుందండి. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవబోతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలుసుబాటు ఉంటుంది. ఆమె వల్ల మీ దశ తిరుగుతుంది. మీ జీవితంలో అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ ఆమె మీకు తోడుగా చాలా సపోర్ట్గా ఉంటుంది. దీంతో ఆ స్త్రీ రాకతో మీకు అదృష్టం పడుతుంది. ఇక మీ దశ తిరిగి నాలుగు తరాలు కూర్చొని తిన్న సంపదని సంపాదించుకోగలుగుతారు. అద్భుతమైన ప్రయోజనాలు కలుగబోతున్నాయి. ఇక వ్యాపారాలకు ఈ సమయంలో మెరుగైన ప్రయోజనాలు కూడా కలుగుతున్నాయి. ఆర్థిక పరంగా ఉన్న బలమైన స్థానంలో ఉంటారు. వ్యాపారాలకు మంచి లాభాలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా సరే మంచి విజయం సాధిస్తారు కూడా. మీ కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం కూడా ఉంటుందండి. వారసత్వంగా మీకు దక్కే అవకాశం కూడా ఉంది. పూర్వీకుల నుంచి వచ్చే ఆస్తి కూడా మీకు ఈ సమయంలో రాబోతుంది. సొంతిల్లు కొనాలన్న కోరిక కూడా నెరవేర్చుకోవచ్చు. అలానే కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తున్నాయి. ప్రేమ జీవితంలో ఉండేవారు మంచి విజయం సాధిస్తారు. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకుంటున్న వారి యొక్క కల కూడా నెరవేరబోతుందండి. ఉద్యోగాలు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ మేషరాశి వారికి మరికొన్ని రోజుల్లో ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పులు అనేవి జరగబోతున్నాయి. ఇన్నాళ్ళుగా మిడిల్ మిడిల్ క్లాస్ లైఫ్తో మీరు సతమతమవుతున్న మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అవబోతుంది. మీరు పడిన ప్రతి కష్టానికి పునఃస్టాప్ పెట్టినట్టే మీకు ఇక మంచి రోజులు మొదలయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో మార్కెట్ మీకు ఎదురుగా నిలబడేవారే తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో మీరే కింగులాగా ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఎటు ఎటువంటి వ్యాపారం చేస్తున్నారో చిన్నవైనా పెద్దవైనా ఆ వ్యాపారం మీరే బాగా రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చు. డబ్బుకు మీకు ఎటువంటి లోటు అనేది రాదండి.
స్నేహితులు కానీ బంధువులు కానీ ఏదో ఒక విధంగా మిమ్మల్ని డబ్బు పరంగా ఏదో ఒక విధంగా అందిస్తూ ఉంటారు. అంతేకాకుండా వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగులకు మంచి ఉద్యోగాలు సాధిస్తారు కూడా. మీ లైఫ్ సెటిల్ అయ్యే అవకాశం అనేది మీ రంగంలో ఈ మేషరాశి వారు అడుగుపెట్టడం వల్ల అన్ని విధాలుగా కూడా మీకు కలుసుబాటు అనేది రాబోతుంది. ఇక నుంచి మేషరాశి వారికి అంతా కూడా చాలా వరకు శుభప్రదంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చండి. ఈ నవంబర్ ఇరవై నాలుగో తారీఖు నుంచి మీకు మంచి గడియలు కూడా రాబోతున్నాయి. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. మేషరాశి జాతకులకి రాబోయే రోజులు ఉత్తమ ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. దాదాపుగా మీ ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. ఈ సమయంలో కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలు, దూరదృష్టి కూడా బాగా రాణిస్తాయని కూడా చెప్పుకోవాలి. అలానే కాకుండా ఈ సమయంలో మేషరాశి వ్యక్తులను వృత్తి, ఉద్యోగం, వ్యాపార జీవితాలు అనేది ఆశాజనకంగా మారబోతున్నాయి. గ్రహ వాహనాలకు సంబంధించిన సమస్యలు, ఆస్తికి సంబంధమైన వివాదాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. విదేశానికి సంబంధించిన విదేశాల్లో ఉద్యోగ స్థిరతత్వానికి ఇది చాలా అనుకూలమైన సమయం అండి. మీరు ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. ఆర్థికంగా, ఉద్యోగపరంగా కుటుంబ అభివృద్ధి చెందడానికి గట్టి ప్రయత్నాలు చేపట్టడం అన్నీ కూడా జరుగుతాయి. ప్రస్తుత సామాజిక స్థాయి నుంచి పురోగతి సాధించడానికి మంచి ప్రణాళికలు రూపొందించడం కూడా జరుగుతూ ఉంటాయండి. ఇక నుంచి ఈ మేషరాశి వ్యక్తులు మీ తెలివితేటలతో ప్రజ పాఠాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా పరిస్థితి చాలా వరకు మారబోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైన పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇక వృత్తి వ్యాపారంలో మీకు స్థిరతత్వం కూడా లభిస్తుంది. మేషరాశి వ్యక్తులకి అతివేగంగా అనేది వ్యక్తిగత పురోగతి అది చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా ఆశించిన ఫలితాలు వస్తాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్ప ఏర్పడతాయి. మీ తోబుట్టులతో సంయుతత కూడా ఏర్పడబోతుంది. ఆస్తికి సంబంధమైన వివాదాలు కూడా సానుకూల పరిష్కారం కూడా అవుతాయి. కొద్దిపాటి కనుక ప్రయత్నం చేస్తే అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంటుంది. వ్యక్తిగత సమస్య నుంచి విముక్తి కలుగుతుంది. సమాజంలో గౌరవం, మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కని మలుపులు తిరగబోతున్నాయండి. ఇక ఈ మేషరాశి వ్యక్తులు విదేశాలలో స్థిరపడ్డానికి మార్గం అనేది సుగమం కాబోతుంది. ఎంతో కాలంగా చెయ్యాలనుకుంటున్న మీరు తీర్థయాత్రలు ఈ సమయంలో చేయడం కూడా జరిగింది. కుటుంబంలో ఒకటో రెండో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుందండి. ఇక్కడ నుంచి మీ లైఫ్ అనేది చాలా బిజీగా గడవబోతున్నారనమాట. అయితే ఈ సమయంలో మేషరాశి వ్యక్తులు ఉద్యోగాలకు కార్యక్రమాలలో కఠినమైన పోటీ కూడా ఎదురవుతుంది. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. కొందరు మీ పురోగతిని అడ్డుకోవడానికి ప్రయత్నించవచ్చు. కాబట్టి మీరు మీ లక్ష్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇక విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. కెరీర్ పరంగా కొన్ని మార్పులు జరిగే అవకాశం కూడా ఉంది. మీ కొత్త అవకాశాలు పెరిగే అవకాశం కూడా ఉంది. మానసికంగా మీరు చాలా బలంగా ఉంటారు. ఈ సమయంలో పనులు ఓపికగా చేయవలసిన పని మీ చేతులతో ఉంది. ఏదైనా సరే ఓపికత, సహనంతోనే ఉండండి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మీకు క్రియేటివిటీ కూడా పెరుగుతుంది. చురుగ్గా తెలివితేటలతో వ్యవహరిస్తారు కూడా. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికారాలు చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరడం వంటివన్నీ కూడా తప్పకుండా జరుగుతాయని జ్యోతిష్య నిపుణులు కూడా చెప్తున్నారు. ఇలా ఎన్నో ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం అనేది మీకు మాత్రమే సొంతం కాబోతుంది. ఇంతకుముందు వరకు మనం చెప్పుకున్నట్టుగా ఒక స్త్రీ వల్ల మీరు అదృష్టవంతులు కాబోతున్నారు. అవునండి, ఆ స్త్రీ ఆ స్త్రీ యొక్క జాతకంలోని అదృష్టం మీకు కలిసి రాబోతుంది. ఎతకబోయినటువంటి తీగ కాలికి దొరికినట్టుగా ఆమె యొక్క లక్కు కారణంగా మీకు పట్టిన దరిద్రం ఎట్టే తొలగిపోతుంది. అది మీకు కొత్త ఆశ్చర్యానికి కలిగించవచ్చు. కానీ ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు అనేది కనిపించడం లేదు. ఈ నవంబర్ చివరి వారం నుంచి మీకు అన్ని విధాలుగా మంచి అనేది జరగబోతుంది. అయితే ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ లక్ష్మి అమ్మవారికి మీకు కనక వర్షాన్ని కురిపించబోతుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడు చూడనంత డబ్బును చూస్తారండి. ఈ సమయంలో మీరు పది రూపాయలు పెట్టుబడి పెడితే వంద రూపాయలు లాభం రాబోతుంది. ఈ సమయంలో మీరు ఏది చేసినా కూడా బాగా కలిసి వస్తుందండి. కాబట్టి మీరు ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని మీరు చూడగలుగుతారు. కానీ ఆ ధనాన్ని మీరు సరైన ప్లానింగ్తో వాహనంగా కానీ ఇల్లుగా కానీ ఏదో ఒక విధంగా మీరు ప్లాన్తో భద్రపరచుకుంటే కనుక మీకు డబ్బు అవసరమైనప్పుడల్లా బాగా యూజ్ అవుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకోకండి. ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే మేషరాశి వ్యక్తులకి లక్ష్మీదేవి ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. ఇకపోతే మేషరాశి వ్యక్తులు వివిధ రకాలుగా మీరు సమస్యలు వస్తూ ఉంటే కనుక కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు మీ యొక్క జాతకరీత్యా కలిగే దుష్ట భావాలు తొలగిపోవడానికి, లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి మేషరాశి వ్యక్తులు మనం ఇప్పుడు కొన్ని చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలు కనుక మీరు ఫాలో అయితే చాలండి, మీకున్న అన్ని ప్రాబ్లం నుంచి రిలీఫ్ వస్తుంది. మరి ఆ పరిహారాలు ఏంటి అంటే, మేషరాశి వ్యక్తులు ప్రతి సోమవారం శివయ్యను ఆరాధించండి. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా జరిగి తీరతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం, కనకధార సూత్రాన్ని పఠించండి.
అలానే మీకు చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీరు అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేసుకోండి. ఏ వ్యక్తికైనా సరే గురుగ్రహం బలంగా ఉంటే చాలండి, ఆ వ్యక్తికి ఎటువంటి సమస్యలు అనేవి దరిదాపుల్లో కూడా రావు. మీ సమస్యలు ఉన్నా క్రమంగా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు నిండు నూరేళ్ళు హాయిగా సంతోషంగా ఉండగలుగుతారు. ఇకపోతే ఈ రాశివారు మీరు చేస్తున్న ఎటువంటి వ్యాపారంలో అయినా సరేనండి, తరచుగా నష్టాలు ఎదుర్కొన్నట్లయితే గనక, లేదనుకోండి మీ ఇంట్లో శ్రేయస్సు లేకుంటే గోమాతకు ఆహారం అందించండి. ఎప్పుడైనా సరే మీకు ఎటువంటి సమస్య వచ్చినా ఒక్కసారి మీరు ఎప్పుడే వారానికి ఒక్కసారి కాకపోయినా నెలకు ఒక్కసారైనా సరే గోశాలకెళ్ళి గోవుకు సేవ చేసుకోండి. అలానే ఇంటి ప్రధాన ధర వద్ద ఆవునేతితో దీపాన్ని వెలిగించి చూడండి. ఇలా చేయడం ద్వారా మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. అలాగే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల మేషరాశి వ్యక్తులకి ఉన్న అనేక రకాల సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి మేషరాశి జాతకులు మీకు వీలు దొరికినప్పుడల్లా కూడా దేవత ఆరాధన చేసుకోండి. ఇలా ఈ పరిష్కారాలతో మీ ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగా మెరుగుపడుతుందండి. సమాజంలో మీకు గౌరవము పెరుగుతుంది. అన్ని రంగాలలో మీరు ముందుంటారు. డబ్బుకు అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది ఇక మీకు ఉండదు. మేషరాశి జాతకులకి అనేక రకాలుగా అంటే బుధవారం అనేది బాగా కలుసుబాటు ఉంటుందండి. మీకు అదృష్టమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి కార్యానికైనా సరే బుధవారం రోజు ప్రారంభిస్తే దిగ్విజయంగా పూర్తి అవుతుంది. అలాగే శనివారం శుక్రవారం కూడా మీకు సామాన్య రోజు అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీకు కలబోయే దుష్ట భావాల నుంచి విముక్తి పొందడానికి బుధవారం శుక్రవారం రోజున ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు కనుక మీరు విష్ణు సహస్రనామం తప్పకుండా పఠించండి. ఇవన్నీ ఏంటంటే మీలో మంచి మార్పులను కలగజేస్తాయండి. అలాగే నల్ల నువ్వులు దానం చేయడం వల్ల మీకు శని దోషం ఉన్నా కూడా తొలగిపోతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళే ముందు ఈ యాలకులు నాలుగు గింజలను నమలడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి. అలాగే శ్రీరామ రక్ష సూత్రం పఠించడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయని కూడా చెప్పుకోవాలండి. అంటే మీకు పొంచి ఉన్న గండం, భారీ ప్రమాదాల నుంచి బయటపడతారు. మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధ అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ముఖ్యంగా మీకు ఉన్నతలో పేదవారికి మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఆ తర్వాత అపారమైన పుణ్య ఫలాన్ని మీరు పొందుకుంటారండి. చూశారు కదండి మేషరాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఈ యొక్క మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించిన మార్పులు రాబోతున్నాయి, వారి జీవితంలో ఏం జరగబోతుందో అని తెలుసుకున్నారు కదా. మరి ఇప్పుడు మనం చెప్పుకున్న కొన్ని పరిహారాలు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలు కనుక పాటిస్తే చాలండి, రాబోయే రోజుల్లో ఆ లక్ష్మి అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు అంతా శుభమే జరుగుతుందని చెప్పుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓం శ్రీ మాత్రే నమః.